Sri Dakshina murty scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. కింద వంటగది, పైన బెడ్రూము ఏ విధంగా ఉండాలో మీకు చెప్తాను. ఎందుకంటే కింద చాలామంది వంటగది ఏర్పాటు చేస్తూ ఉన్నప్పుడు పైన ఒక బెడ్రూమ్ ఇవ్వాలని ఇస్తూ ఉంటారు. సరే, ఇవ్వడంలో తప్పేం లేదు. కానీ ఆ వంటగది పైన ఉన్నటువంటి బెడ్రూమ్ అంటే ఆగ్నేయంలో ఉన్నటువంటి బెడ్రూమ్ ఎప్పుడైనా సరే ఇంటికి ఎవరైనా వచ్చే పోయే వాళ్ళు ఉంటే అది గెస్ట్ బెడ్రూమ్గా వాడాలి, లేదంటే ఎంటర్టైన్మెంట్గా మనం ఒక హోమ్ థియేటర్గా వాడుకోవచ్చు. అలా కాకుండా మనం ఒకవేళ కానీ దీన్ని పిల్లల కోసం బెడ్రూమ్ పెట్టాలంటే చాలా సమస్యలు వస్తాయి. ఇంతకుముందు నీకు లేడీస్కి వచ్చే సమస్య ఏంటనేది మీకు చెప్పడం జరిగింది వీడియోలో. ఒకవేళ మగపిల్లలు ఉన్నారనుకోండి, ఈ బెడ్రూమ్ ఫలానా వాడిది అని మనం ఇక్కడ ఎప్పుడైతే దాన్ని క్రియేట్ చేస్తామో ఆ తత్వం అనేది వాడిది అనే ఒక తత్వాన్ని తీసుకుంటుంది. అలాగే వాడు అనేవాడు ఎక్కడున్నా ఎక్కడ పెరుగుతున్నా కానీ ఈ యొక్క తత్వము వాడి మీద ఎక్కడైనా ప్రభావం చూపిస్తూ ఉంటుంది, వాడు ఏ ఊర్లో ఉన్నా కానీ. అలా ఎందుకు ఉంటుందంటే దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ బా ఎదిగే పిల్లలు ఎవరు ఉన్నారో వాళ్ళు యాక్టివ్గా ఉండకపోవడము, అలాగే ఎప్పుడు వాళ్ళు ఎవరితో నలుగురిలో కలవలేకపోవడము, అలాగే చక్కగా చిరునవ్వు అనేది నవ్వలేకపోవడము, ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ కోపంగా ఉంటూ ఉండడము, అదేవిధంగా మనస్తాపం చెందిన వాళ్ళలాగా ఉంటూ ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటూ ఉండడము, ఇవన్నీ ఆగ్నేయంలో ఉన్నటువంటి బెడ్రూమ్ వల్ల వచ్చే సమస్యలు ఉంటాయి. అయితే ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వంటగది పైన మీరు బెడ్రూమ్ ఏర్పాటు చేసుకుంటే కనుక మీరు తూర్పు దిశలో మాత్రం తల పెట్టుకోకూడదు ఈ బెడ్రూమ్లో. ఎందుకంటే తూర్పు ఆ గోడ కిందే మనము వంట చేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది. ఆ వంట వల్ల వచ్చే మంట ఇక్కడ ఉన్నటువంటి పెరిగే పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో బెడ్రూమ్ వాడాల్సి వస్తే కనుక ఇలా మనము దక్షిణ దిశలో చూడండి, తూర్పు ఆగ్నేయం వేరు, దక్షిణ ఆగ్నేయం వేరు. ఓకే, ఈ దక్షిణ ఆగ్నేయంలో తలపెట్టి పడుకోవచ్చు, దీనివల్ల ఎటువంటి దోషం ఉండదు. కాబట్టి మీరు వంటగది పైన బెడ్రూమ్ కానీ పెట్టాలి అనుకున్నప్పుడు ఆ తూర్పు గోడ కానించి కాకుండా దక్షిణం వైపు ఉన్నటువంటి గోడకి, అది కూడా పూర్తి ఆగ్నేయంలో మంచం అనేది వెళ్లకుండా దక్షిణ ఆగ్నేయంలో కానీ మనము ఆ బెడ్ బెడ్ పొజిషన్ అనేది వేసి పడుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు కొంతవరకు. అలా అయితే ఇక్కడ చదువుకోవాల్సిన పిల్లలు కానీ, యుక్త వయసుకు వచ్చి ఎదిగే పిల్లలు కానీ, టీనేజ్ పిల్లలు కానీ, అలాగే వివాహం కావాల్సిన పిల్లలు కానీ ఈ బెడ్రూమ్లో ఎప్పుడు కూడా వాళ్ళు ఉండకూడదు. పెద్దవాళ్ళు మాత్రం అవకాశం ఉంటే ఇక్కడ దక్షిణ దిశలో తలపెట్టి పడుకోవచ్చు. ఇది మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయము.